కాకినాడ లయన్స్ ఎలైట్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన రక్షిత నీటి ప్రాజెక్టును స్థానిక వివేకానంద పార్క్లో జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి ప్రారంభించారు. ఈ సమావేశానికి లయన్స్ జోన్ చైర్పర్సన్, క్లబ్ పూర్వాధ్యక్షులు మైలవరపు సత్యనారాయణ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ షణ్మోహన్ మాట్లాడుతూ ప్రజాహిత కార్యక్రమాలు నిర్వహించడంలో లయన్స్ క్లబ్ ఎల్లప్పుడూ ముందుంటుందని కొనియాడారు. ముఖ్యంగా లయన్స్ ఎలైట్ క్లబ్ ఆధ్వర్యంలో క్రీడలు, విద్య, వైద్య కార్యక్రమానికి కూడా అధిక ప్రాధాన్యత ఇవ్వడం అభినందనీయమని జిల్లా కలెక్టర్ అన్నారు. ప్రతిరోజు వందలాది మంది సంచరించే ఈ ప్రాంతంలో రక్షిత మంచినీటి ప్రాజెక్టు ఏర్పాటు చేయాలన్న ఆలోచన సత్యనారాయణకు రావడం గొప్ప విషయమని, దీని ద్వారా అందరికీ ఆరోగ్యకరమైన నీటిని అందించడానికి ఎంతో వీలుంటుందన్నారు. అనంతరం లయన్స్ ఎస్టేట్ గవర్నర్ వజ్రపు కోటేశ్వరరావు రాజమండ్రి మాట్లాడుతూ ఈ మంచినీటి ప్రాజెక్టు ఎంతో విలువైనదని, దీన్ని ఏర్పాటు చేయడంలో జోన్ చైర్పర్సన్ సత్యనారాయణ అభినందనీయుడని పేర్కొన్నారు. పూర్తి స్థాయి ఆటోమేటిక్ వాటర్ ప్రాజెక్టును దేవు శేషమాంబ స్పాన్సర్ చేశారని వివరిస్తూ ఆమెను కలెక్టర్ చేతుల మీదుగా సత్కరించి ప్రత్యేక జ్ఞాపిక అందజేశారు. రక్షిత మంచినీటి ప్రాజెక్టు దాత, రూపకర్త మరియు లయన్స్ జోన్ చైర్పర్సన్ మైలవరం సత్యనారాయణ మాట్లాడుతూ తాను అధ్యక్ష బాధ్యతలు నిర్వహించిన సమయంలో క్లబ్ ఆధ్వర్యంలో మిత్రుల సహకారంతో వైద్య శిబిరాలతో పాటు విద్యా అవగాహన సదస్సులను కూడా నిర్వహించడం జరిగిందంటూ గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో club administrator Manchuluri Visweswararao, P D G Badam Balakrishna, Lingamala Krishnamurthy, Lions district ప్రథమ vice president governor Chitnedi Srinivas, commerce అధ్యక్షులు గ్రంథి బాబ్జీ, కార్యదర్శి వడ్డాది ఆదిత్య, కోశాధికారి నేదునూరి రామలింగేశ్వర శర్మ, ఉపాధ్యక్షులు రాఘవరావు రామసాగర్, సంయుక్త కార్యదర్శి టీవీ సత్యనారాయణ, కట్కం శ్రీనివాస్, కెప్టెన్ అజ్జరపు మల్లికార్జునరావు, మండలిక వెంకటశాస్త్రి, నల్లమిల్లి సత్తిరెడ్డి, సుబ్రహ్మణ్యం, రంగభట్ల శ్రీనివాసరావు, క్లబ్ సంయుక్త కార్యదర్శి టీవీ సత్యనారాయణ, ఆర్పీఆర్ విఠల్, చల్లా శ్రీనివాస్, నిరంజన్, కెప్టెన్ మల్లికార్జునరావు, చేయూత స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు డాక్టర్ ఎం రవికుమార్, చార్మినార్ నల్లమిల్లి సత్తిరెడ్డితో పాటు వివేకానంద వాకర్స్ క్లబ్ అధ్యక్షులు సిరి శ్రీనివాస్ మరియు తదితరులు పాల్గొన్నారు.
క్లబ్ కాకినాడ ఎలైట్ ఈరోజు వాటర్ ప్లాంట్ మన వివేకానంద క్లబ్ పార్క్లో water plant water purified water distribute చేస్తూ ప్రజల సౌకర్యార్థం ఒక దేవు లక్ష్మి శేషమాంబ గారి డొనేషన్ తోటి ఒక వాటర్ ప్లాంట్ కట్టడం జరిగింది. దాన్ని ఈరోజు లయన్స్ క్లబ్ కాకినాడ ఎలైట్ వారితోటి మన జాతికి అంకితం చేయడం జరిగింది. అదేవిధంగా ఆల్రెడీ ఎలైట్ క్లబ్ ఐదు వాటర్ ప్లాంట్ పెట్టి ఈ సంవత్సరం ఇంకో వాటర్ ప్లాంట్ పెట్టడం జరిగింది. మరి ఇలాంటి సర్వీస్ కార్యక్రమాలు చేస్తున్న ఎలైట్ క్లబ్ని అభినందిస్తూ ముందు ముందు ఇంకా కార్యక్రమాలు చేయాలని, శేషమాంబ గారు లాంటి వాళ్ళు ముందుకొచ్చి ఇంకా ఈ వాటర్ ప్లాంట్లు పెట్టడానికి దోహదపడతారని, ఈ కార్యక్రమాలు సపోర్ట్ చేస్తూ ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి సపోర్ట్ చేస్తూ మా ఎలైట్ క్లబ్ ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని దీనిలో ఎంఎస్ఆర్వి సత్యనారాయణ గారు మా జోన్ చైర్పర్సన్ ఈ రోజున ఈ ప్రాజెక్ట్ చేయడానికి ఎంతో కృషితోటి కలెక్టర్ గారిని తీసుకురావడం జరిగింది. వారితో పాటు ఆర్డీఓ గారిని ఇంకా మంచి మంచి మన కమిషనర్ గారిని అందరిని తీసుకొచ్చి ఈ ప్రాంగణంలో ఇలా.
మరి ఈ ప్లాంట్ పెట్టడానికి ఎన్నో కష్టాలని ఎదుర్కొని చేసిన సర్వీస్ సత్యనారాయణ గారిని మా జోన్ చైర్పర్సన్ నేను అభినందిస్తూ, ఇంకా ముందు ముందు కార్యక్రమాలు ఇంకా చేయాలని వీరిని ప్రత్యేకంగా అభినందిస్తూ, మా డొనేషన్కి దోహదపడిన శేషమామ గారిని కూడా అభినందిస్తూ ఈ కార్యక్రమానికి అందరికీ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నా
కాకినాడ వివేకానంద పార్క్ అంటేనే కాకినాడలో ఒక ఇమేజ్ ఉన్న పార్కు. ఈ వివేకానంద పార్క్లో నా తల్లి సమానమైన దేవి శేషమాంబ గారి ఆర్థిక సాయంతో ఈరోజు వేల మందికి ఉపయోగపడే మంచి ప్రాజెక్ట్ నేను ఇవ్వగలిగాము. ఈ ప్రాజెక్టు నా మిత్రుడు, నా సోదర సమానమైన సురేష్ గారు చాలా సపోర్ట్ చేశారు. ఈ ఈ ఇలాంటి ప్రాజెక్టులు ఫ్యూచర్లో కూడా మరిన్ని చేస్తామని చెప్తూ ఈ అవకాశాన్ని మాకు ఇచ్చిన దేవి శేషమాంబ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి మాకు తోడ్పడిన ప్రతి లైలైట్ మెంబర్కి, అలాగే ఈ ఈ కార్యక్రమం ఇచ్చిన ప్రతి ఒక్కరి పేరు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ నా ఇది కలెక్టర్ చేత ఓపెన్ చేయించాలని ఒక తపన ఉండేది, అది ఈ రోజు నాకు నెరవేరింది. కొంచెం లేట్ అయినా సరే ఆయన చేశాను. ఆయనకు కూడా ఈ పత్రికా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. Thank you so much.